మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: జగన్కు అదానీ లంచం ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు, సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్టజెప్పిన వైనం. జగన్తో గౌతమ్ అదానీ పలుమార్లు భేటీ, ఆ తర్వాతే ఒప్పందాలకు ముందుకొచ్చిన విద్యుత్ పంపిణీ సంస్థలు. విచారణ జరిపి నిర్ధారించిన ఎఫ్బీఐ గౌతమ్ అదానీ, సాగర్ అదానీ సహా ఎనిమిది మందిపై అమెరికాలో కేసు. అదానీ, సాగర్ అదానీపై అరెస్టు వారెంట్ల జారీ. అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు. విధంగా జగన్ సౌర విద్యుత్కు సంబంధించి ఇక్కడ ఇతర రాష్ట్రాలలో, ఇండియా భారతదేశంలోని ఇతర రాష్ట్రాల్లో ఈ విధంగా విద్యుత్ సరఫరా చే సౌర విద్యుత్ సరఫరా చేయడానికి అదాని అదాని జగన్తోని ఇక్కడ ఒప్పందం చేసుకున్న తర్వాతనే ఈ విధంగా లంచాలు ఇచ్చిన వివిధ రాష్ట్రాల సీఎంల అనుమతితోటి లంచాలు ఇచ్చిన తర్వాతనే ఈ విధంగా సౌర విద్యుత్ పంపిణీ జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఈ విషయంలో America court F B I arrest warrant జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ప్రధానంగా ఇక్కడ ఎక్కువ అధిక మొత్తంలో జగన్కు ముట్టజెప్పినట్టుగా చూసుకోవచ్చు లంచం రూపంలో. జగన్ అవినీతి పుట్ట పగిలి ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు అమెరికాలోనూ పెను పెను ప్రకంపనలు సృష్టిస్తుంది. భారత్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో భారీ సౌర విద్యుత్ ప్రాజెక్టులను కట్టబెట్టేందుకు అదానీ సంస్థల నుంచి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు లంచం లాగించేశారని సాక్షాత్తు అమెరికా సంస్థ దర్యాప్తు సంస్థే నిర్ణ నిర్ధారణకు వచ్చింది. అధికార అధిక ధరలకు సౌర విద్యుత్తు కొనేలా భారత్లో నాలుగు రాష్ట్రాల్లో ఉన్నత స్థాయి ఉన్నత స్థాయి వ్యక్తులకు వందల కోట్లు లంచాలిచ్చారని అమెరికా దర్యాప్తు సంస్థ Federal Bureau of Investigation F B I నివేదిక కుండబద్దలు కొట్టింది. వైకాపా ప్రభుత్వ హయాంలో Solar Energy Corporation of India సెకీతో రెండు వేల ఇరవై ఒకటిలో పంపిణీ సంస్థలు కుదుర్చుకున్న సౌర విద్యుత్ విక్రయ ఒప్పందాల్లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వందల కోట్లు లంచంగా అందిందని తేల్చింది. సౌర విద్యుత్ ఉత్పత్తి సరఫరా ఒప్పందాలు చేసుకునేందుకు భారత్లో సౌర విద్యుత్ ఉత్పత్తి సరఫరా ఒప్పందాలు చేసుకునేందుకు భారత్లో రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచాలు ఇచ్చారనే ఆరోపణలపై అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ, సాగర్ అదానీ సహా ఎనిమిది మంది ఎనిమిది మందిపై అమెరికాలో కేసు నమోదైన వైనం దేశంలోనే కాదు అమెరికాలో కూడా పెను సంచలనమైంది. లంచాల సొమ్ము కోసం తప్పుడు సమాచారం ఇచ్చి అమెరికాలో నిధులు సేకరించారు అమెరికాలో నిధులు సేకరించారని అదానీ గ్రూప్ చైర్మన్ అదానీతో పాటు సాగర్ అదానీ, విద్యు Vineet S Jain, Azure Power C E O Ranjit Gupta ఈ లంచాల పథకానికి సూత్రధారులని పేర్కొంది. ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ చట్టం ఎఫ్సి ఎఫ్సిపిఏ కింద వీరితో పాటు సహకరించిన మరో ఐదుగురి పైన కేసులు నమోదు చేసింది. ఈ కేసులో గౌతమ్ అదానీతో పాటు సాగర్ అదానీ పైన బుధవారం అమెరికాలో అరెస్టు వారెంట్లు జారీ అయినట్లు కొన్ని వార్తలు వార్తా సంస్థలు వెల్లడించాయి. ఇరవై ఏళ్లలో రెండు బిలియన్ డాలర్ల లాభాన్ని పొందేలా అధిక ధరకు సౌర విద్యుత్తును కొనుగోలు చేసేలా వీరంతా ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన ఉన్నత స్థాయి వర్గాలకు లంచాలు ఇచ్చినట్లు నివేదికలో ఆరోపణలున్నాయి. సౌర విద్యుత్ ధర అధికంగా ఉందంటూ ఒప్పందాలకు నెలల తరబడి నిరాకరించిన ఆంధ్రప్రదేశ్ విద్యుత్ పంపిణీ సంస్థలు జగన్తో అదానీ భేటీ తర్వాత తర్వాతే ఒప్పందానికి ముందుకొచ్చాయని అమెరికాలోని సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ తన ఫిర్యాదులో పేర్కొంది. అదానీ, సాగర్ అదానీ అజూర్ పవర్కు చెందిన ఒక ఎగ్జిక్యూటివ్ ప్రభుత్వ సెక్యూరిటీస్ చట్టాలను ఉల్లంఘించారంటూ కేసు వేసింది. లంచాలకు సంబంధించి వారి మధ్య జరిగిన మొబైల్ సంభాషణలతో పాటు లంచాల సొమ్ము కోసం తప్పుడు సమాచారం ఇచ్చి అమెరికాలో నిధులు సేకరించారని లంచాల సొమ్ము సొమ్ము కోసం తప్పుడు సమాచారం ఇచ్చి అమెరికాలో నిధులు సేకరించారని అదానీ గ్రూప్ చైర్మన్ అదానీతో పాటు Sagar Adani, Vineet S Jain, Azure power C E O Ranjit Gupta ఈ లంచాల పథకానికి సూత్రధారులని పేర్కొంది. ఈ విధంగా అమెరికాలో అధిక ధరలు అమెరికాలో నిధులు సేకరించారని ఇక్కడ తప్పుడు సమా లంచాల సొమ్ము కోసం తప్పుడు సమాచారం ఇచ్చి అమెరికాలో నిధులు సేకరించారు సౌర విద్యుత్ పేరిట అన్నట్టుగా ఈ విధంగా ఈ సౌర విద్యుత్ బిజినెస్ కొనసాగించడానికి రాష్ట్రాల సీఎంలతోటి ఒప్పందం కుదుర్చుకున్నట్టుగా విద్యుత్ సంస్థలు అనుమతి ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ విధంగా లంచాలు ముట్టిన తర్వాతనే విద్యుత్ ఉత్పత్తి కు సంబంధించిన సౌర విద్యుత్ సంబంధించి ఒప్పందాలు జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దీంట్లో ముఖ్యంగా ప్రధాన సూత్రధారుడు జగన్ ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అదానీ, గౌతమ్ అదానీ, సాగర్ అదానీ సహా ఎనిమిది మందిపై అమెరికాలో కేసు నమోదైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విషయంలో రాష్ట్రపతికి ఘన స్వాగతం. పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు గురువారం హైదరాబాద్కు చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఘన స్వాగతం లభించింది. ఆ మేరకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తదితరులతో పాటు త్రివిధ దళాల ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. బేగంపేట విమానాశ్రయంలో రాష్ట్రపతి ద్రౌపది ద్రౌపది ముర్ముకు పుష్ప పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలుకుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇలాగా ఇక్కడ రాష్ట్రపతి ఇక్కడ రాష్ట్ర హైదరాబాద్లో జరుగుతున్న ఇక్కడ బీజేపీ ఆధ్వర్యంలో ఇవి లోక్ లోక్నాథ్ కార్యక్రమానికి వస్తున్నట్టుగా ఈ విధంగా పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు గురువారం హైదరాబాద్కు చేరుకున్న ద్రౌపది రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ స్వాగతం పలికినట్టుగా చూసుకోవచ్చు. బేగంపేట విమానాశ్రయంలో ఈరోజు జరిగే కార్యక్రమంలో పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. లోక్మంథన్ కార్యక్రమానికి కూడా హాజరయ్యే ముఖ్యంగా అందులో ప్రధానంగా హాజరయ్యే విధంగా రాష్ట్రపతి వచ్చినట్టుగా చూసుకోవచ్చు రాష్ట్రానికి.
స్టాక్ మార్కెట్ను ముంచేసిన అదానీ షేర్లు ఐదు పాయింట్ ఇరవై ఏడు లక్షల కోట్ల మదుపర్ల సంపద ఆవిరి. విధంగా స్టాక్ మార్కెట్ ముంచేసిన అదానీ షేర్లు ఈ వ్యవహారం బయటపడడంతో ఆయనపై అరెస్టు వారెంట్ రావడంతో అమెరికా నుంచి ఈ విధంగా అమెరి అదానికి సంబంధించిన కంపెనీ షేర్లన్నీ పతనమైనట్టుగా చూసుకోవచ్చు. అదానీని జైలుకు పంపాలి రాహుల్ గాంధీ. అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి, అన్ని నిరాధార ఆరోపణలే అదానీ గ్రూప్ ప్రకటన. ఈ విధంగా అదానీని జైలుకు పంపాలని రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. ఈ విధంగా అన్ని అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి విస్తరించింది అన్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అన్ని నిరాధార ఆరోపణలే అని అదాని గ్రూప్కి సంబంధించిన కంపెనీకి సంబంధించిన సంస్థ వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. మేము వాళ్ళు చట్ట ప్రకారం వెళ్తాం, మేము మేము అన్ని నిరాధార ఆరోపణలు వస్తున్నాయి, ఇది వాస్తవం కాదు అన్నట్టుగా చెప్పుకొస్తుంది ఆ కంపెనీ. ఐఎస్బికి రామోజీ ఫౌండేషన్ విరాళం ఇచ్చిన పత్రాలతో foundation trustee Ramoji group C M D C H Kiran, S I B I S B board chairperson Harish Mann Manwani చిత్రంలో Margadarsi chit funds M D Shailaja Kiran, I S B dean Madan Pillutla, I S B senior director D N V Kumara Kumara Guru. ఐఎస్బికి రామోజీ foundation ముప్పై కోట్ల భూరి విరాళం. రామోజీ ఫౌండేషన్ కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ కింద హైదరాబాద్లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఐఎస్బికి ముప్పై కోట్ల భూరి విరాళం ఇచ్చింది. ఈ విషయాన్ని గురువారం ఐఎస్బి వెల్లడించింది. ఐఎస్బి హైదరాబాద్ ప్రాంగణంలో నాలుగు వందల ముప్పై సీట్ల ఆడిటోరియం ఉండే ఎగ్జిక్యూటివ్ సెంటర్ను నిర్మిస్తున్నారు. అంతర్జాతీయ సదస్సుల నిర్వహణతో పాటు నిపుణుల ప్రసంగాలు, ఇతర ముఖ్యమైన కార్యక్రమాలను నిర్వహించేందుకు ఇక్కడ ఆడిటోరియం నాలుగు వందల ముప్పై సీట్లతోటి ఉండే ఆడిటోరియం ఎగ్జిక్యూటివ్ సెంటర్ను నిర్మిస్తున్నారు వీళ్ళు ఐఎస్బి హైదరాబాద్ ప్రాంగణంలో ఐఎస్బి సంస్థ. దీనికి సంబంధించి ముప్పై కోట్ల రూపాయలు రామోజీ ఇండస్ట్రీకి సంబంధించి వీళ్ళు ఫౌండే రామోజీ ఫౌండేషన్ ద్వారా అందిస్తున్నట్టుగా చూసుకోవచ్చు ఐఎస్బికి. తొమ్మిది నుంచి శాసనసభ సమావేశాలు మంత్రి పొంగులేటి వెల్లడి. పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ రాత పరీక్ష. భాజపా బారసాల దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి. పీసీసీ విస్తృతస్థాయి సమావేశంలో శ్రేణులకు మహేష్ కుమార్ గౌడ్, భట్టి విక్రమార్క పిలుపు. ఈ విధంగా బీజేపీ బారసాల దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాలు చేస్తున్న దాన్ని తిప్పికొట్టాలన్నట్టుగా పీసీసీ అధ్యక్ష సమావేశంలో ఈ విధంగా మహేష్ కుమార్ గౌడ్, భట్టి విక్రమార్క పిలుపునిచ్చినట్టుగా చూసుకోవచ్చు. పాక్లో ఉగ్రదాడి, ప్రయాణికుల వాహనాలపై కాల్పులు, యాభై మంది మృతి. ఉక్రెయిన్ పైకి ఖండాంతర క్షిపణి తొలిసారి ప్రయోగించిన రష్యా. ఈ విధంగా మళ్ళీ ఉక్రెయిన్ చేసిన దాడికి ప్రతిఘటనగా ఈ విధంగా రష్యా మళ్ళీ ఉక్రెయిన్పై దాడి దిగి దాడికి దిగినట్టుగా చూసుకోవచ్చు. తొలిసారి ప్రయోగించిన రష్యా అదే ఖండాంతర క్షిపణిని ప్రయోగించింది ఉక్రెయిన్పై అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రకృతితో మమేక ప్రకృతితో మమేకమే మన సంస్కృతి. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు శిల్పారామంలో లోక్మంథన్ ప్రదర్శన ప్రారంభం. ఈ విధంగా శిల్పారామంలో లోక్మంథన్ ప్ర ప్రదర్శన ప్రారంభం సందర్భంగా లోకేన వెంకయ్యనాయుడు మాట్లాడుతూ ఈ విధంగా ప్రకృతిని మనం గౌరవించడం, ప్రకృతితో మన మమేకమే మన సంస్కృతి అన్నట్టుగా ఈ విధంగా ప్రకృతిని ఏదైతే ఆరాధిస్తున్నామో అదే మన సంస్కృతి అన్నట్టుగా వెంకయ్యనాయుడు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు లోక్మంథన్ కార్యక్రమంలో భాగంగా.
జోయాలుకాస్ వి వివాహ ఉత్సవ్ offer valid till December first. మీరు కలలు కనే బ్రైడల్ జ్యువెలరీ వేచి ఉంది. గోల్డ్ మరియు డైమండ్స్తో రూపొందించబడిన మీ ప్రేమను సంబరం చేయండి. ఉచితం పది గ్రాముల వెండి నాణెం, ఒక లక్ష మరియు అంతకంటే ఎక్కువ గోల్డ్ జ్యువెలరీ కొనుగోలుపై ఆనందించండి. ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింపు డైమండ్స్, అన్కట్ డైమండ్స్ మరియు ప్రెషర్ ప్రెషస్ స్టోన్స్ విలువపై. True value the Joyalukkas true value హామీ అనేది మీకు ఉత్తమమైన ధరను ఇవ్వడానికి మా నిబద్ధత. జీవితాంతం ఉచిత నిర్వహణ, ఒక ఏడాది ఉచిత బీమా, బైబ్యాక్ హామీ. Joyalukkas world's favourite jeweller. Shop online at the rate Joyalukkas dot com. Joyalukkas ఆడివ్వడం జరిగింది. ఓకే, ఇది Malabar Gold and Diamonds the responsible jeweller Brides India festival till eighth December two thousand twenty four. తగ్గింపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బంగారు ఆభరణాలపై తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింపు. జెమ్స్టోన్ అన్కట్ జ్యువెలరీ తరుగు ఛార్జీలపై తగ్గింపు ఇరవై శాతం వరకు వజ్రాల విలువపై. అడ్వాన్స్ బుకింగ్ కనీసం పది శాతం ముందుగా చెల్లించి మీ ఆభరణాలను బుక్ చేసుకోండి. మరియు బుక్ చేసినప్పటి రేటు లేదా తీసుకునే రేటు, రోజు రేటు రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అలా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యాడ్ పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.